అణగారిపోతున్న కళలకు ప్రాణం పోస్తున్న ఎక్కెపల్లి గ్రామస్తులు. సదాశివపేట మండలం ఎక్కెపల్లి గ్రామం నందు గత కొన్ని రోజులుగా నిర్వహిస్తున్న శ్రీ పోచమ్మ తల్లి జీవిత చరిత్ర భాగవతం కార్యక్రమానికి ప్రైవేటు పాఠశాల సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మాలి పటేల్ ప్రభు పాల్గొని భాగవత కార్యక్రమాన్ని నేర్పిన పంతులైన బంటు నరసింహులుని, ఈ భాగవతంలో అభినయం చేస్తున్న కళాకారులను, సహకరించిన భజన బృందాన్ని, గ్రామస్తులను శాంతినికేతన్ విద్యాలయం తరపున ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందజేయడం జరిగింది. అణగారిపోతున్న ఆనాటి కళలను ఎక్కేపల్లి గ్రామస్తులు మరొక తరానికి ఆనాటి దేవతల జీవిత చరిత్రలను గుర్తు చేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క భాగవత కార్యక్రమం ఎన్కపల్లి గ్రామంలో జరగడం చాలా సంతోషకరం. నేటి భాగవత కార్యక్రమంలో శాంతినికేతన్ విద్యాలయం విద్యార్థులు దొడ్ల సుశాంత్, దొడ్ల చరణ్, తేజ పాత్రల్లో నటించి ప్రాణం పోశారు. వారి నటనకు గ్రామస్తులు మంత్రముగ్ధులయ్యారు. మా పాఠశాలకు గర్వకారణమని అన్నారు. ఈరోజు ముగింపు కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన పంతులకి, నిర్వాహకులకు, గ్రామస్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్లు రాములు, గంగయ్య, దొడ్ల వెంకటేశం, సంగమేశ్వర్, అక్షయ్ కుమార్, లాలప్ప కుమార్, గ్రామ యువకులు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన సంస్కృతి సాంప్రదాయం అణగారిపోతుంది. ఈ తరుణంలో ఎన్కేపల్లి గ్రామంలో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, పద్ధతులను ఎంతో చక్కగా భాగవతం రూపంలో నాటక ప్రదర్శన చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా భక్తి పరవశం చేస్తున్నటువంటి ఈ యొక్క బృందానికి హృదయపూర్వక నమస్సుమాంజలు. ఎందుకంటే మన ధర్మం మనం కాపాడుకోవాలి. మన పిల్లలకు మన యొక్క పూర్వీకుల చరిత్రను తెలియజేస్తూ వారి యొక్క క్రమశిక్షణగా మంచిగా మంచి పౌరులుగా ఎదగడానికి కృషి చేస్తున్నటువంటి గ్రామ పెద్దలకు మరియు ఈ యొక్క భాగవతం నేర్పిస్తున్నటువంటి పంతులు గారికి, నేర్చుకుంటున్నటువంటి బృందానికి మరియు భజన బృందం చాలా, ఎందుకంటే ఒకరోజు పని కాదు, భజన బృందానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు, మీకు సమయం ఆలస్యం చేసినందుకు క్షమించి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.